MJ Market నుంచి తాజా అప్డేట్ అందించేందుకు కిరణ్ సిద్ధంగా ఉన్నారు. కిరణ్, ఎలా ఉంది? చిన్న పెద్ద కలిపి ఇప్పటి వరకు నిమజ్జనమైనటువంటి విగ్రహాల సంఖ్య ఎంత? అక్కడ వాతావరణం ఏ విధంగా ఉంది?
దేవి, హైదరాబాద్ సిటీలో అత్యంత ప్రశాంత వాతావరణంలో గణేష్ నిమజ్జన శోభాయాత్ర కన్నుల విందుగా కొనసాగుతుంది. ప్రస్తుతానికి మనము MJ Market వద్ద ఉన్నాము. కొద్ది నిమిషాల నుంచి కూడా చాలా సందడిగా అట్మాస్ఫియర్ కనిపిస్తోంది. చిన్న పెద్ద తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరు కూడా గణేష్ నిమజ్జన శోభాయాత్రలో ఉల్లాసంగా ఉత్సాహంగా పాల్గొంటున్న సిచ్యువేషన్ ఉంది. ప్రస్తుతానికి MJ Market వద్ద ఉన్నాము. ఇక హైదరాబాద్ సిటీ వ్యాప్తంగా ఇటు Medchal, Rangareddy tri commissionerate police commissionerate పరిధిలో పరిశీలిస్తే దాదాపు 303 కిలోమీటర్ల మేర సాగే శోభాయాత్ర అత్యంత ప్రశాంతతతో నిర్వహించేందుకు కూడా పోలీసులు ఈసారి కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. 30,000 మంది పోలీసులు, అలాగే అడుగడుగునా కూడా సీసీ కెమెరాల నిఘా నేతృత్వంలో షాడో టీమ్స్, డీసీపీ, మఫ్టీ పార్టీ పోలీసులు, ప్రధానంగా హైదరాబాద్ సిటీ టాస్క్ ఫోర్స్ పోలీసులు శోభాయాత్రను అత్యంత ప్రశాంత వాతావరణంలో కొనసాగిస్తారు. సో హైదరాబాద్లో గణేష్ నిమజ్జన కార్యక్రమం అంటేనే చాలా ప్రత్యేకత ఉంటుంది. హైదరాబాద్ నుంచి కాకుండా ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా చాలా మంది కూడా వస్తూ ఉంటారు. సో మనం చూడొచ్చు, చాలా వెరైటీ గణేషులను రకరకాలుగా విభిన్న రూపాల్లో ఉన్న గణనాథులు అన్నిటి కూడా గంగమ్మ ఒడిలోకి చేరుస్తా ఉన్నారు నిర్వాహకులు. మనం NTV స్క్రీన్ పైన చూస్తున్నాం, ఆపరేషన్ సింధూర్ జస్టిస్ సర్వ్ అనొక గణనాథుని అయితే ప్రత్యేకించి అలంకరించి ఒక మిలిటరీ అలాగే సైన్యాన్ని, వైమానిక దళాన్ని ఏర్పాటు చేసుకొని వారు ముందుకు వెళ్తున్న దృశ్యాలు మనం చూస్తా ఉన్నాం. ఈ విధంగా పరిశీలిస్తే MJ Market అనేది చాలా కీలక పాత్ర పోషిస్తుంది నిమజ్జన కార్యక్రమంలో. ఓల్డ్ సిటీ నుంచి సాగి అంటే బాలాపూర్ నుంచి హుసేన్ సాగర్ వరకు 19 కిలోమీటర్లు ఉంటుంది. ఈ 19 కిలోమీటర్స్ కూడా చాలా ప్రశాంత వాతావరణంలో ఎక్కడ అలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేందుకు పోలీసులు చాలా పకడ్బందీగా పక్కా ప్రణాళిక ప్రకారంగా పోలీసులు లా అండ్ ఆర్డర్ ఎక్కడ విఘాతం కలిగించకుండా ఉండేందుకు శోభాయాత్రను కొనసాగిస్తుంటారు. సో 19 కిలోమీటర్లు బాలాపూర్ నుండి హైదరాబాద్ హుసేన్ సాగర్ రీచ్ అయ్యే MJ Market ఇక్కడ ఈ మార్గం అనేది చాలా కీలకం అని చెప్పాలి. ఎందుకంటే చార్మినార్, మదీనా, గుల్జార్ హౌస్, అఫ్జల్గంజ్, అలాగే గోల్ మస్జిద్, సిద్దంబర్ బజార్, బేగం బజార్ మీదుగా ఈ పాయింట్ MJ Market అనేది చాలా కీలకంగా ఉంటుంది. సో ఈ ఎంజే మార్కెట్లో ఈస్ట్ వెస్ట్ జోన్, అలాగే సౌత్ వెస్ట్, అలాగే సౌత్ జోన్, ఈ మూడు జోన్లకు సంబంధించిన వందల గణనాథులు కూడా హుస్సేన్ సాగర్ తీరానికి బయలుదేరుతూ ఉంటారు. అతిపెద్ద ఆకారం గల గణనాథుని మనం చూస్తూ ఉన్నాం. చాలా ప్రత్యేక అలంకరణలతో కూడా చాలా మంది గణనాథులను నిర్వాహకులు హుస్సేన్ సాగర్ తీరానికి అంటే గంగమ్మ ఒడిలోకి చేరుస్తా ఉన్నారు. 11 రోజుల పాటు కూడా ప్రత్యేక పూజలు అందుకున్న బొజ్జ గణపతులందరూ కూడా హుస్సేన్ సాగర్ తీరానికి పయనం అవుతా ఉన్నారు. సో ఇక చిన్న పెద్ద తారతమ్యం లేకుండా ఫ్యామిలీస్ అందరు కూడా హైదరాబాద్ సిటీకి అంటే ఈ గణనాథులకు సంబంధించి శోభాయాత్ర కన్నుల విందుగా చూసేందుకు చాలా పెద్ద ఎత్తున చేరుకుంటూ ఉంటారు. MJ Market అంతా కూడా కిక్కిరిసిపోయింది భక్తులతో. చాలా ఆధ్యాత్మిక వాతావరణంలో అందరూ కూడా ప్రతి ఒక్కరు పాల్గొంటూ ఉన్నారు. హైదరాబాద్ సిటీలో గణేష్ శోభాయాత్ర అంటే ప్రపంచం అంతా కూడా తొంగి చూసే సిచ్యువేషన్ ఉంటుంది. సో MJ Market వద్ద ఇటు జాంబాగ్, అలాగే ఇటు ఈస్ట్ జోన్ అయిన అంబర్పేట నుంచి చాలా వరకు గణనాథులన్నీ కూడా MJ Market మీద నుంచి వెళ్తారు. So old city south zone నుంచి కూడా లింకప్ అయి ఉంటుంది రూట్. సో రైట్ సైడ్ కూడా ఈస్ట్ జోన్ సంబంధించి, వెస్ట్ జోన్ సంబంధించి, ఈస్ట్ సౌత్ జోన్ సంబంధించిన అనేక గణనాథుల విగ్రహాలన్నీ కూడా ఈ మార్గం గుండానే వెళ్తూ ఉంటాయి. సో భాగ్యనగర్ ఉత్సవ సమితి కూడా ఒక స్టేజ్ని ఏర్పాటు చేశారు భక్తులకు స్వాగతం పలుకుతూనే, అలాగే ఎవరైతే నిర్వాహకులు ఉంటారో వారిని అభినందిస్తూ ఒక స్టేజ్ను, అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉన్నారు. సో ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు ప్రసాదాలు, అలాగే ఆహార పదార్థాలు, తర్వాత మంచినీటి సదుపాయం, అలాగే మెడికల్ ఎమర్జెన్సీ సర్వీస్ కూడా అందుబాటులో వచ్చారు. నగరంలో వినాయక చవితి నిమజ్జనానికి అధికార యంత్రాంగం కూడా సర్వం సిద్ధం చేసింది. నగర వ్యాప్తంగా గణేష్ శోభాయాత్ర కనుల విందుగా కొనసాగుతుంది. నిమజ్జనానికి కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. 19 కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. ఇక అడుగడుగున కూడా సీసీ కెమెరాలకు సంబంధించి మొత్తంగా ఈ కమాండ్ కంట్రోల్ సెంటర్ ద్వారా ఎప్పటికప్పుడు కూడా పరిస్థితిని సమీక్షిస్తూ ఉన్నారు. ప్రశాంత వాతావరణంలో అత్యంత కన్నుల విందుగా MJ Market మీదుగా గణనాథులన్నీ కూడా గంగమ్మ తీరం చేరుకుంటాం. మరికొద్ది సేపట్లో కూడా బాలాపూర్ గణేశుడు MJ Market నుండి హుస్సేన్ సాగర్ వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తుంది.